అందరికీ జై శ్రీరామ్, అందరికీ శుభోదయం. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ఒక అక్క నాకైతే కామెంట్ చేసింది, నేను కొత్తగా కొనుక్కొచ్చుకున్న మట్టి పాత్రలో రైస్ వండితే మొత్తం సైడ్ల నుంచి మొత్తం రైస్ అత్తుకొని సగం రైస్ మొత్తం వేస్ట్ అవుతుంది, అయితే దాన్ని ఎట్లా చేయాలి అని చెప్పేసి మనకైతే కామెంట్ చేసింది.
వేస్ట్ అయిపోతుంది. కామెంట్ చేసింది.
అయితే నేను ఆ అక్కకు ఏం చెప్పినంటే, కొత్తగా మట్టి పాత్ర కొనుక్కున్నప్పుడు ఒక 2-3 సార్లు అందుట్లో కర్రీ చేసుకున్నట్లయితే ఆ రైస్ అనేది అత్తుకోదని చెప్పిన. చెప్తే ఆ అక్క కూడా అట్లనే ట్రై చేసిందంట. ట్రై చేసి మళ్ళా మనకు వీడియో రూపంలో అయితే పెట్టింది.
మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది, రిజల్ట్ కూడా బాగుంది.
మీరు చెప్పిన
మీరు చెప్పినట్లే చేసిన నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు చెప్పిన సలహా అయితే నాకు చాలా నచ్చింది అని చెప్పేసి మనకు చిన్న వీడియో రూపంలో అయితే అక్క వీడియో తీసి పెట్టింది అన్నట్టు. నేను ఇంతకుముందు ఫుల్ వీడియోలో కూడా ఎట్లా వాడుకోవాలనేది చెప్పిన అన్నట్టు. చెప్తే అక్క మళ్ళీ ఒక్కసారి డౌట్ క్లియర్ చేసుకోవడానికి కూడా అడిగినందుకు నేను చెప్తే అక్క ట్రై చేసింది, సక్సెస్ అయింది, మళ్ళీ వీడియో పెట్టింది. ఆ వీడియో నేను మీకు కూడా ఏమన్నా డౌట్ ఉంది, మట్టి పాత్రలు కొత్తగా కొనుక్కున్న వాళ్ళు ఏమన్నా డౌట్ ఉంది అనుకుంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
మీకు ఏమన్నా కామెంట్ చేయండి.
దాని గురించి కూడా వీడియో తీసి పెడతాను, ఎందుకంటే మనతో పాటు అందరికీ తెలవాలి కాబట్టి నేను వీడియో రూపంలో అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వకపోవచ్చు, మీరు కామెంట్ చేసేదాన్ని బట్టి నేను వీడియో రూపంలో అయితే ప్రతి ఒక్కరికి తెలియజేస్తా.
వీడియో చూడండి.
మీరు వీడియో చూసి మళ్ళీ ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పండి, ఓకేనా?
వీడియో చూడండి.
వీడియో చూసి కన్ఫర్మ్ చేసుకోండి, ఓకేనా? అందరికీ జై శ్రీరామ్.